Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న కపిల ఒంగోలు bull ఫ్రెండ్స్, కపిల ఒంగోలు కూడా అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన యొక్క రెండు పళ్ళల్లో ఉన్న కపిల ఒంగోలు కోడ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే 26 మంత్స్ అంట, 2 సంవత్సరాల 2 నెలల వయసు అయితే ఉంది ఫ్రెండ్స్. బ్రీడింగ్ పర్పస్గా అయితే చాలా మంచిగా పనికొస్తుందని చెప్తున్నారు. దీని హైట్ 55 హైట్ ఉందంట. దీని ఫాదర్ వచ్చేసి 60 సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అనుకుంటే సేద్యానికి కూడా పనికొచ్చే కోడే అయితే అవుతుందంట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది 9110389780.